రైట్, మనం చూస్తున్నాము ఎంపీలకు సంబంధించి ముందుగా భారతీయ జనతా పార్టీ ముందు ఈ రోజు ఒక ఎనిమిది మందితో ఒక ఫస్ట్ విడతలో ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తుందని తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ బీజేపీ అగ్రనాయకులందరూ కూడా ఢిల్లీకి బయలుదేరారు. బండి సంజయ్ కూడా ఢిల్లీకి బయలుదేరాడు. రీసెంట్ గా బండి సంజయ్ పైన కరీంనగర్ హుస్నాబాద్ లో అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన పైన గుడ్ల దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించి బండి సంజయ్
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
చాలా కౌంటర్ ఇచ్చిండు, పొన్నం ప్రభాకర్ మంత్రి అయినా నువ్వు ఇలాంటి పనులు మానుకో అని చెప్పేసి. వాస్తవానికి బండి సంజయ్ సౌమ్యుడు, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల కోసం ఆయన పనిచేస్తారు. కాకపోతే ఎక్కడ కూడా ఇతర నాయకుల పైన దాడులు కానీ అవన్నీ లేదు. కేవలం బీఆర్ఎస్ఏ కౌంటర్ గా గతంలో పనిచేసిండు. సో ఇప్పుడైనా ఎమ్మెల్యేగా అక్కడ కరీంనగర్ లో ఓడిపోయారు, గంగుల కమలాకర్ అక్కడ గెలవడం జరిగింది. సో ఆయన సిట్టింగ్ ఎంపీ, ఎంపీగా మళ్ళీ గెలవాలనే ఉద్దేశంతోనే ఆయన మొత్తం ఆ అక్కడ కరీంనగర్ లో ఆయన ముందే ప్రచారం కూడా స్టార్ట్ చేసిండు. ఖచ్చితంగా ఆయన ఆ టికెట్ ఆయనకే. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కూడా ఇతర పార్టీలోకి వెళ్ళడం చాలా అరుదు. ఇప్పుడు చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి చాలా మంది కాంగ్రెస్ బాట పడుతున్నారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు ఇద్దరు ఆల్రెడీ వేరే పార్టీలో జాయిన్ అయినారు. Peddapalli sitting B R S M P Venkatesh Netha కానీ కాంగ్రెస్ లో, అలాగే Nagar Kurnool sitting B R S M P Ramulu ఆయన బీజేపీలో జాయిన్ అయినాడు. ఇంకా ఇద్దరు బీజేపీ ఎంపీలు డైలమాలో ఉన్నారు, చేవెళ్ళ రంజిత్ రెడ్డి, అలాగే జహీరాబాద్ సంబంధించి కర్ణాటక బార్డర్ లో ఉంటది అది. సో ఆ నియోజకవర్గం బీజేపీ వైపు చూస్తుంది బీబీ పార్టీ. సో నగరంలో ముఖ్యంగా మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గం ఆసియా ఖండంలోనే ఒక పెద్ద నియోజకవర్గం, లోక్సభ నియోజకవర్గం. దీనికి సంబంధించి ఒక మినీ ఇండియాగా కూడా కూడా చెప్పుకుంటారు. అయితే ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఆల్రెడీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్ రావు ప్రచారం స్టార్ట్ చేసిండు. ఈటెల రాజేందర్ మొన్న బీసీ ముఖ్యమంత్రి నినాదంతో రెండు చోట్ల ఆయన పోటీ చేయడం జరిగింది. ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి సీటు నాదేనని ఆయన కూడా పావులు కదుపుతున్నాడు. ఇప్పటికే ఆయన కార్యాలయంలో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులను పిలిచి టిఫిన్స్ అని కూడా పెట్టి వాళ్ళతో మాట మాట్లాడుతున్నాడు. ఇంకొక వ్యక్తికి సంబంధించి ఆయన కూడా కొత్తగా ఆయన కూడా ప్రచారం అంగుల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు కొత్తగా కూన శ్రీశైలం గౌడ్ బీజేపీ నుంచి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కూన శ్రీశైలం గౌడ్ గతంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. ఆ తర్వాత కొన్ని రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరిండు. కానీ ఆయన కూడా ఎంపీ టికెట్ ఆశించిండు. ఇప్పుడు అసంతృప్తితో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఆయన revanth reddy చాలా సన్నిహితంగా మెలిగారు. revanth reddy ఎంపీగా గెలవడంలో కూడా ఆ కూన శ్రీశైలం గౌడ్ కీలక పాత్ర వహించారు. సో కూన శ్రీశైలం గౌడ్ కూడా కాంగ్రెస్ లోకి వస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇలా కూన శ్రీశైలం గౌడ్ లాంటి వ్యక్తులు మళ్ళీ కాంగ్రెస్ కి తిరిగి వస్తే ఖచ్చితంగా బీజేపీ నుంచి కూడా చాలా మంది నాయకులు పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మల్కాజ్గిరి సీట్ ఒక హాట్ సీట్ గా ఉంది. ఇక్కడ కూన శ్రీశైలం గౌడ్ అసంతృప్తితో కాంగ్రెస్ లోకి వస్తే అక్కడ మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ వర్సెస్ మురళీధర్ రావుగా ఉంది. ఎవరికి టికెట్ కన్ఫర్మ్ చేస్తుందో అధిష్టానం మరి వేచి చూడాలి.